హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? నేనైతే మా ఇంట్లో అందరూ, మా హస్బెండ్ వచ్చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు, పిల్లలు వచ్చేసి కాలేజ్కి వెళ్ళింది, చిన్న పాప వచ్చి స్కూల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను టిఫిన్ చేసుకున్నాను, వేసుకోవడానికి కూర్చున్నాను అనమాట. దోశలు వేసుకుందాం అనేసి పెట్టుకున్నానండి. మీరు దోశలకి ఎట్లా నానబెడతారు పప్పు? నేనైతే దోశలకి వన్ గ్లాసు మినపగుండు తీసుకుంటానండి. అలాగే one one and half glass ఏమో బియ్యం తీసుకుంటాను. అలాగే ఒక గుప్పెడు అటుకులు తీసుకుంటాను. అలాగే వన్ స్పూను మెంతులు వేస్తాను. అలాగే టూ స్పూన్స్ సగ్గుబియ్యం వేస్తాను. వన్ స్పూన్ శనగపప్పు వేస్తాను. ఎందుకంటే ఇవన్నీ మనకి దోశలు బాగా పేపర్లా రావాలన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్ థిక్గా ఉంటే అస్సలు తినరు, అందుకని అలా నానబెడతారనమాట నేను దోశలకి. మీరు ఎలా నానబెడతారో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే నేను ఇంకా దోశలు వేసుకుంటున్నాను. దోశలు పోసుకున్నాక ఇక లాగిచ్చేయడమే. ఆల్రెడీ లెవెన్ అయిపోయింది. టిఫిన్ చే చేసే టైంకి లెవెన్ అయ్యింది. మార్నింగ్ వాళ్ళందరికీ చేసి నేను టిఫిన్ వేసుకునేసరికి లెవెన్ అవుతుంది అనమాట. టెన్ థర్టీ లెవెన్ అయిపోతుంది. దోశలకి ఇలా వేస్తే కనుకండి బాగా పేపర్లా వస్తాయన్నమాట. థిక్నెస్గా వస్తే బాగోవు దోశలు, బాగా పేపర్లా ఉండాలన్నమాట. మా ఇంట్లో అందరూ అలాగే తింటారు. సో అందుకని చెప్పేసి నేను అలా వేస్తాను. అటుకులు అయ్యి మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే గమ్ముని ఎప్పుడైనా అంటుకుపోయి రాకుండా ఉండకుండా ఉండడం కోసం సగ్గుబియ్యం వేస్తానండి. మెంతులు అవి కూడా కొంచెం కలర్ కోసం శనగపప్పు మెంతులు కూడా కొద్దిగా కలర్ కోసం వేస్తానన్నమాట. జస్ట్ పించ్ ఆఫ్ వేస్తాను అంతే. సో చూస్తున్నారు కదా, పేపర్లో వస్తాయి. రా అసలు రావు అన్న ప్రాబ్లం ఉండదు. ఇంకా దోశలకి చక్కగా వేసుకోవచ్చు. నాకు పెనం పెద్దది ఉంది, కానీ నేను దాంట్లో వేసుకో దాని మీద వేసుకోను, నాకు ఇందులోనే వేసుకోవడం ఇష్టం అన్నమాట. సో నేను ఇందులోనే వేసుకుంటాను అనమాట. ఇంకా దోశలు వేసినప్పుడు ఉల్లి ముక్కలు అన్నీ వేసుకుంటే దోశల్లో చాలా టేస్ట్ బాగుంటుంది. నేను ఎక్కువ ఉల్లిపాయ ముక్కలతో తిననండి, అంది తక్కువ వేసుకుంటాను అనమాట. ఇంకా అందరూ తినేశారు కదా అనేసి పెట్టుకున్నాను. చట్నీ అయితే అయిపోయింది. ఇంక నాకు ఫైనల్గా ఒకదాన్నే కదా అని ఇంక చట్నీ చేసుకునే ఓపిక లేదు, అందుకని చెప్పేసి ఆవకాయ వేసుకున్నాను. ఇక తినేస్తే మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా వీడియోలు అవి చేయాలి. సో అవి చేయాలంటే ఫస్ట్ టిఫిన్ అయితే అయిపోయిందంటే ఇంకా వీడియోస్కి వెళ్తానమాట. అందరూ వెళ్ళిపోయారు, ఇంక ఇల్లంతా ఖాళీ, నాదే రాజ్యం అంతే కదా.
ఎక్కడైనా అందరూ వెళ్ళిపోతే ఆడవాళ్ళదే కదండి రాజ్యం, ఇల్లంతా మందే కదా. ఇంక ఇప్పుడు నేను నా ఇష్టం వచ్చినంతసేపు ఏం చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, అందరినీ పంపించేశాను కాబట్టి ఇక మీకోసం వీడియోస్ చేయడమే. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ ఇచ్చి కామెంట్ కూడా పెట్టండి. ఇంతవరకు నాకు హెల్ప్ చేశారు, ఇంతవరకు నన్ను తీసుకొచ్చిన ప్రతి సబ్స్క్రైబర్కి నా ధన్యవాదాలండి. Thank you very much. ఎందుకంటే మీ అందరి ప్రోత్సాహం లేకపోతే నేను ఇక్కడ దాకా రాలేను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.